రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Amrutha AgriTV, నేను మీ అలేఖ. ఈరోజు మనం రామాపురం గ్రామంలోని వీర్ల వెంకయ్య గారి పత్తి చేలో ఉన్నాము. ఇతను దాచేపల్లి అమృత అగ్రిటెక్ దగ్గర నుంచి ఒక అర లీటర్ మిక్సింగ్ ఆయిల్ శాంపిల్గా తీసుకొని వచ్చి ఈ పత్తి చేలో స్ప్రే చేసి ఉన్నాడు. ఈ పత్తి చేలో ఈ మిక్సింగ్ ఆయిల్ స్ప్రే చేసిన పొలానికి లేదా మిక్సింగ్ ఆయిల్ కాకుండా సహజమైన మందులు కొట్టిన దానికి ఉన్న తేడా ఏంటనేది మనం వెంకయ్య గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్, ఎంత కొద్దిగా ఎంత మిక్సింగ్ ఆయిల్ తీసుకొచ్చారు?
చెప్పండి సార్. అర లీటర్ తీసుకున్నాం సార్.
అర లీటర్ తెచ్చి ఇచ్చారు.
అవును, అటు ఆరు జాలు వదిలిపెట్టి ఇటు పన్నెండు జాలకు స్ప్రే చేసాం సార్.
ఎక్కడి నుంచి ఎక్కడ దాకా స్ప్రే చేశారు? అది గెట్టు నుంచి ఒక ఆరు సార్లు వదిలిపెట్టి అక్కడి నుంచి పన్నెండు సార్లకి స్ప్రే చేశారు.
పన్నెండు జా స్ప్రే చేసాం.
ఏంటి సార్ ఈ మిక్సింగ్ ఆయిల్ ఎలా పనిచేసిందని మీరు అనుకుంటున్నారు మీరు?
బాగా పనిచేసిందండి. మెత్తదనం కానీ దోమ కానీ ఏమి లేదు, బాగుంది.
ఓకే, ఏదైతే మనం
బాగా మెత్తదనం కూడా బాగా వచ్చిందండి. సూపర్.
మిక్సింగ్ ఆయిల్ కొట్టక ముందున్న ఆకులకి కొట్టిన తర్వాత వచ్చిన ఈ కొత్త లేతాకి తామర పురుగు కానీ నల్లి కానీ కంట్రోలింగ్ ఎలా ఉందో మనం చూసుకోవచ్చు.
అవునండి, కొత్త కంట్రోల్ కంట్రోల్ ఉందండి. మనం మా మేము కొట్టిన దానికి మీరు కొట్టిన దానికి బాగుందండి ఇది.
ఇది దీంట్లో కొంత పొలానికి మన లాన్సర్ గోల్డ్, ఇంకోటి ఏంటి నవక్రాని, ఇది మొత్తం ఈ రెండు ఎకరాల చేనుకి లాన్సర్ గోల్డ్ నవక్రాన్ని తీసుకొచ్చి స్ప్రే చేస్తున్నారు.
నవక్రాను
అందులో ఒక పన్నెండు సార్లుగా మాత్రమే మన మిక్సింగ్ ఆయిల్ స్ప్రే చేశారు.
మిక్సింగ్ ఆయిల్ చేంజ్ చేసాం.
ఈ మిక్సింగ్ ఆయిల్ స్ప్రే చేసిన దాని వరకు అలాగా కనపడుతుంది. ఒకసారి మీరు గమనించవచ్చు.
అలాగే కనపడుతుందండి. అవును, కింది మీద కూడా అలాగనే కనపడుతుంది.
అసలు కింద మీద కూడా ఒకసారి ఇలా చూడండి, ఇలా చూపించండి.
బారుకు కూడా చూపెట్టండి ఒకసారి.
మొత్తం కూడా చేను మొత్తం కూడా ఈ పన్నెండు సార్లు వరకు చేలో కలవలేదు.
కలవల
ఆ చే చేను యొక్క హైట్ కానివ్వండి, ఆకు మెత్తదనం కానివ్వండి, అంతకుముందు ఆకు ఎట్లా గిడసబారినట్టుందో ఆ పైన వచ్చిన ఆకు ఎంత లేతగా ఉందో కూడా మనం చూసుకోవచ్చు.
పైన. అవును,
ఈ మిక్సింగ్ ఆయిల్ వచ్చాక వేప నూనె, కానుగ నూనె, సీతాఫలం, ఆవాలు, నువ్వులు అంటే ఒక ఐదు రకాల నూనెలు మిక్సింగ్ చేసి గరుడా మిక్సింగ్ ఆయిల్ అనే పేరుతో మనం రైతులకి అందజేస్తున్నాము. ఇది వచ్చాక దోమని కానీ నల్లిని కానీ పేనుని కానీ ఈ చెట్టు మీద వాలకుండా చేయడానికి, వాటి గుడ్డు నాశనం చేయడానికి, చెట్టుకు కావాల్సిన పోషకాలను అందించడానికి ఈ ఆయిల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా తామర పురుగు సమస్య, నల్లి దోమ సమస్య ఎక్కువగా ఉంటే మిక్సింగ్ ఆయిల్ ఒక లీటర్, ఎకరానికి ఒక లీటర్ మిక్సింగ్ ఆయిల్, దాంతోపాటు రోగార్ ఏదైతే ఉందో డైమోతిన్ థర్టీ ఈసీ రోగారు, ఈ రెండు కాంబినేషన్లో కనుక ఒక ఎకరానికి కనుక కొట్టుకోగలిగితే తక్కువ పెట్టుబడితోనే మంచి క్వాలిటీతో మన తామర పురుగుని నల్లిని కంట్రోల్ చేసుకోవడంతో పాటు పంటను కూడా మంచి క్వాలిటీతో పెంచుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా గమనించండి, ఈ మిక్సింగ్ ఆయిల్ యూజ్ అనేది ఎలా ఉన్నది ప్రతి రైతు మాటల్లో కూడా మనం అన్ని చోట్ల వింటూనే ఉన్నాం. మీరైతే కనుక ఈ మిక్సింగ్ ఆయిల్కి వస్తారా?
బా వస్తామండి.
మరి
ఎలా ఎలా వచ్చి ఒక రెండు లీటర్లు తీసుకెళ్తా.
రెండు లీటర్లు తీసుకుని వెళ్తారు. ఓకే, చూస్తున్నారు కదా ప్రతి మిక్సింగ్ ఆయిల్స్ యొక్క ఉపయోగాలు ఏంటనేది మీకు మిక్సింగ్ ఆయిల్స్ యొక్క ఉపయోగం ఏంటనేది నేను మీకు మరి మరిన్ని వీడియోస్తో ఇంకా మీ ముందుకు తీసుకొస్తాను.
బాగుందండి మిక్సింగ్ ఆయిల్.
ఈ ఆయిల్స్ యొక్క వ్యవసాయాన్ని మొదలుపెట్టే దాంట్లో మీరు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్కారం.